ప్రైవేటీకరణకు కాదేది అనరం అన్నట్లు ఈరోజు మరి భారతదేశ కేంద్ర గవర్నమెంట్ ఏదైతే ఉందో ఎల్ఐసి నుంచి మొదలుకొని బ్యాంక్ సెక్టార్ నుంచి మొదలుకొని మరి ప్రతి సెక్టార్ని కూడా మరి ఈరోజు ప్రైవేటీకరణ చేసుకుంటూ రైల్వే రంగాన్ని కూడా ప్రైవేటీకరణ చేయడంలో మరి ప్రథమ పాత్ర పోషించిందని చెప్పాలి. మరి ఈరోజు విశాఖపట్నం ఏదైతే ఉందో మరి ఈరోజు సిటీ ఉందనంటే ఈరోజు స్టీల్ ప్లాంటే దానికి కారణం. అలాంటి స్టీల్ ప్లాంట్ని మరి ఈరోజు ప్రైవేటీకరణ బారిలో తీసుకొని వెళ్ళి ఈరోజు కార్మికులందరినీ రోడ్డున పడేసే విధంలో మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో ఆ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న అవలంబన ఏదైతే ఉందో అవలంబన ఈరోజు వీళ్ళందరినీ ఇటువంటి వారందరినీ రోడ్డున పడేసిందని చెప్పాలి. మరి అసలు ప్రత్యేకంగా వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. సార్, ప్రైవేటీకరణ ఇప్పటి వరకు కొనసాగుతుందా లేదంటే కంప్లీట్గా ప్రైవేటీకరణ అయిపోయిందా?
ప్రైవేటీకరణ పూర్తిగా అవ్వలేదు. స్టీల్ ప్లాంట్ మోడీ ప్ర మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని చెప్పి అనేక ఎత్తులు వేసినా సరే ఇంతవరకు ప్రైవేటీకరణ కాలేదు. కానీ ఇప్పుడు మొండి మొండిగా దీన్ని ప్రైవేటీకరణ చేయాలని చేసేది చాలా ఇచ్చేసాడు. గతంలోనే కాంట్రాక్ట్ కార్మికులు పోరాటం చేసేటప్పుడు ఎప్పుడు లేని విధంగా గతంలో స్టీల్ ప్లాంట్లోకి ఎప్పుడు కూడా పోలీసులు రాలేని పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ మోడీ చంద్రబాబు నాయుడు ఒకటైపోయి వాళ్ళ సమ్మెని విచ్ఛిన్నం చేయాలని చెప్పి మొత్తం పోలీసులందరినీ పెద్ద సంఖ్యలో దింపింది. దింపి ఆ విధంగా వాళ్ళ ఉద్యమాన్ని అంచేయడం కోసం లోపల ఉన్న పర్మనెంట్ కార్మికులను కూడా ఎక్కడికి కదలకుండా ఉండి ఆ విధంగా ఒక్కొక్క ఒక నాయకుడి దగ్గర ఇద్దరు ముగ్గురు పోలీసులు ఉండి ఆ విధంగా ఆ ఉద్యమాన్ని, అలాగే కాంట్రాక్ట్ కార్మికులు పోరాటం చేస్తుంటే వాళ్ళందరినీ కూడా ఇచ్చేసి ఆ ఉద్యమాన్ని ఈరోజు అణిచివేశారు. ఇప్పటికే చాలా మందిని ఐదు వేల ఐదు వేల రెండు వందల మందిని కార్మికులు తీస్తారు. ఇంకా ఇప్పటికి కూడా తీసేస్తామని చెప్పి అంటున్నారు. ఇది చాలా దుర్మార్గం. ప్లాంట్ కోసం అనేక సంవత్సరాలు బట్టి పనిచేస్తున్న ఈ కార్మికుల్ని అక్రమంగా తీసేయడం దుర్మార్గం. ఇప్పటికే వాళ్ళు గత ముప్పై సంవత్సరాలు పనిచేస్తున్నారు. వాళ్ళకి ఎదుగొచ్చే పిల్లలు, పెళ్లికి కావాల్సిన పిల్లలు ఉన్నారు. అలాగే చదువుకునే పిల్లలను వాళ్ళు ఎవరు సెటిల్మెంట్ అవ్వకుండానే ఈ విధంగా దుర్మార్గంగా తీసి ఈరోజు ఈ ప్రభుత్వం ఇలా చేస్తుంది. ఇది చాలా దుర్మార్గం. అందుకోసం దీన్ని మళ్ళీ ప్రైవేటీకరణ కాకుండా ఉండడం కోసం అనేక అనేక పద్ధతుల్లో పోరాటాలు చేయాలని చెప్పి స్టీల్ ప్లాంట్లో ఉన్న సిఐటి యూనియన్ నాయకత్వంలోని ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే మిగతా కార్మిక సంఘాలను కూడా కలుపుకొని భవిష్యత్తులో కూడా పోరాటం చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాను. నా పేరు పెంటారావు, మల్కాపురం జోను సిఐటియు ఉపాధ్యక్షుడిని.
వెంటారా గారు, ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే ఉక్కు నగరం దగ్గర అంటే కురమనపాలెం దగ్గర ఉన్న మీ టెంట్ ఎప్పటి నుంచో ఉన్న టెంట్ ఈ మధ్యనే పోలీస్ డిపార్ట్మెంట్ మరి అధికార గణంగం అంతా వచ్చి మొత్తం టోటల్ అంతా కంప్లీట్ చేసి తీసేశారు అక్కడ. అంటే ఉద్యమం ఆగిపోయినట్లా లేదా కొనసాగుతుందా?
ఉద్యమం ఆగిపోలేదు. అక్కడ టెంట్ తీసినా సరే మళ్ళీ హైకోర్టుకి మేము వెళ్ళాం. హైకోర్టు తీర్పిచ్చింది. తీర్పిచ్చినా అక్కడ పోలీసు పోలీసులు దీన్ని అడ్డుకొని ఆపడం చేస్తున్నారు. అక్కడ టెంట్ వేసే టెంట్ మటుకు వేయడం జరుగుతుంది. ఆ విధంగా మళ్ళీ ఉద్యమం అనేది అక్కడ నుంచి మళ్ళీ ఉద్యమం అనేది జరుగుతుంది. ఇప్పుడు పోలీసు బందోబస్తుతో అక్కడ ఉద్యమాన్ని ఆపాలని కోసం చేస్తున్నారు. కోర్టులో తీర్పిచ్చినా సరే దానికి ఇచ్చేస్తున్నారు. మేము ఇంకా పెద్ద ఎత్తున ఇచ్చేస్తాం కంపల్సరీగా. అక్కడ మళ్ళీ అక్కడ నిరాహార దీక్ష శిబిరాన్ని మేము అక్కడ ఏర్పాటు చేసుకుంటాం. అక్కడ నుంచి ఇంకా మళ్ళీ పోరాటం జరిగి ఆ విధంగా మేము ఈ ప్రభుత్వానికి మా తాలూకా అవి తెలియజేస్తాం.
అంటారా గారు, ఇప్పుడు ఒక పరిగణలో ఒక మాట పరిగణలో తీసుకుంటే మనం ఒకటి గమనించాలి, ప్రజాస్వామ్యంలో పోరాడే హక్కు ఆల్రెడీ భారత రాజ్యాంగంలో ఇచ్చారు, వాక్ స్వాతంత్రాన్ని ఇచ్చారు, మనం ఏవైతే సమస్యలు ఉన్నాయో సమస్యల మీద పోరాటం చేసుకుని హక్కుని ఇచ్చారు. హక్కును కూడా హరించే విధంగా ఈరోజు అక్కడ టెంట్ని తీసే విధంగా టెంట్ని తీసేయడం కనబడుతుంది. దానికి మీరేమంటారు?
అదే ఈరోజు ప్రజాస్వామ్యం పద్ధతి లేకుండా ఈరోజు అక్కడ ఈ బీజేపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ కూడా ఇక్కడ వచ్చేసి అక్కడ టెంట్ కూడా లేకుండా చేయడం అంటే చాలా దుర్మార్గం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మనం మనకున్న సమస్యలు మనం తెలియపరుచుకునే హక్కు ఉంది. ఆ విధంగా హక్కుని కూడా అందించి ఆ విధంగా ఏంటంటే ఒక మూఢత్వంగా దాన్ని కూడా ఇచ్చేసి ఇచ్చేయాలంటున్నారు. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే రాజ్యాంగం ఉంది. మన రాజ్యాంగాన్ని కూడా దాన్ని కూడా అణగదొక్కాలని చెప్పిన ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికే మనం చూస్తున్నాం అనేక సమస్యల మీద మనం ఇచ్చేస్తుంటే ఇప్పటికీ మనకున్న హక్కులన్నీ హరించాలని చూస్తున్నారు. అలాగే ఈరోజు చూస్తే మన ఓటు హక్కును కూడా ఈరోజు హరించడానికోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఈ ఆదాని అంబానీ కొమ్ము కాస్తూ ప్రజలకి కావాల్సిన హక్కులన్నీ కూడా హరిస్తుంది. ఇది చాలా దుర్మార్గం. ఈరోజు కాకపోయినా రేపైనా సరే ప్రజలందరూ వ్యతిరేకించి ఈ మోడీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పిన రోజులు వస్తున్నాయి. ఆ విధంగా కార్మిక వర్గం ముందు తయారవుతుందని చెప్తున్నాను.
అంటారా గారు, ఇది ఇలాగే కొనసాగితే ఇలాగే కొనసాగితే రేపు పొద్దున కంప్లీట్గా ప్రైవేటీకరణ కానీ కంప్లీట్గా జరిగిపోయి ఒక జీవో కానీ పాస్ అయిపోతే రాబోయే దినాల్లో సిఐటి నాయకులుగా మీ ఉద్యమం ఎలా ఉండబోతుంది?
ఉద్యమం మొత్తం ఈ ఉద్యమాన్ని ఈ జిల్లాతో పాటు మొత్తం రాష్ట్రంలో ఉన్న కార్మికులందరూ కూడా ఐక్యం చేసి ఈ ఈ ప్రభుత్వం చేస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మేము పోరాటం చేస్తాం. మా ప్రాణాలు పోయినా సరే ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా మేము అడ్డుకోవడం కోసం మా సిఐటియు ఈ జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీలు కూడా దీని మీద ఆలోచన చేస్తున్నాయి. ఆ విధంగా మేము మటుకు ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకోవడం దానికోసం మా సాయశక్తిలో మేము ప్రయత్నం చేస్తాం.
రైట్.
పరిస్థితి అయితే ఇది వినోద్. మరి నిరాహార దీక్ష చేసిన టెంట్లు ఏవైతే ఉన్నాయో అవి తీసేసినా సరే మా పోరాటం ఆగదు. ఆనాడు ముప్పై రెండు మంది త్యాగఫలం ఏదైతే చేశారో, అరవై నాలుగు గ్రామ ప్రజలు ఏ ప్రజలు ఏదైతే మరి భూమిని దార దారాదత్తం ఇరవై ఆరు వేల ఎకరాలు ఇచ్చారో ఆ యొక్క వాటన్నిటికీ సార్థకం చేసుకునే విధంగానే మా పోరాటం రానున్న దినాల్లో ఉంటుందని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag Venu.